ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు సూచనలు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రాబోతున్న త్వరలో ఈ రెండు వేల ఇరవై ఐదులో మీరు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, కెరీర్ పరంగా కానీ పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, అన్ని వీడియోలు అందజేస్తాను చూడండి త్వరలోను. అలాగే ప్రతి నెల జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు, మన టారో రీడింగ్లో చెప్పేటువంటి పరిహార హోమాలు ఇవన్నీ కూడా ఈ డిసెంబర్ నెల రెండో భాగంలో పంతొమ్మిది తారీఖున జరుగుతాయి. అది లైవ్ టెలికాస్ట్ వస్తుంది. దీంట్లో జాతకం ఉన్న వాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళ కోసం వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. రాశి ఫలితాల తర్వాత ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఫోర్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. Seven of wands. కొన్ని సందర్భాల్లో నిర్లక్ష్యం కూడా మంచిదే, అంటే ఏది పట్టించుకోకుండా వదిలేయడం అది కూడా మంచిదే. కానీ మీకు ఈ సమయంలో మీకు మనస్తత్వం ఎలా ఉంటుందంటే, మనం చేసినా మనకు గుర్తింపు రావట్లేదు, చేయకపోయినా గుర్తింపు రావట్లేదు, చేసి ఉపయోగం లేదు, మౌనంగా ఉండిపోతే అయిపోతుంది అనేటువంటి భావనలో మీరు ఉంటారు. ఈ సమయంలో మీరు అలా ఉండడమే కరెక్ట్. అంటే మీరు ఏది పట్టించుకోవద్దు. ఎవరు ఎలా పోయినా, ఎవరు ఎలాగున్నా, మిమ్మల్ని ఎవరిని మెచ్చుకున్నా, మీరు మహానుభావులన్నా, మీరు పనికి మాలిన వాళ్ళని తిట్టినా పట్టించుకోవద్దు. నవ్వేసి ఊరుకోండి. పొగడతా విమర్శ రెండింటిని కూడా నవ్వుతూ వదిలేయండి అంతే. దేన్ని సీరియస్గా తీసుకుని ఎలాగా అని చెప్పి అంత ఆలోచన చేయొద్దు. మీరు కూల్గా ప్రశాంతంగా ఉండండి. ఇరవై ఇరవై ఒకటి తారీఖుల దాకా అలా ఉండండి, తర్వాత సర్దుకుంటుంది. ముఖ్యంగా మీకు ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో ఊహించే చిక్కులు ఎదుర్కొనే అవకాశము, ఊహించే ప్రశ్నల సమాధానం చెప్పాల్సిన అవకాశం కనబడుతుంది. కొంచెం అలర్ట్గా ఉండండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past two of cups, present three of wands, future four of swords. బాగుంది. మీ గతంలో కొత్త పరిచయాలు, కొత్త మనుషులు, ఏం చేస్తే మీకు ప్రశాంతంగా ఉంటుంది, ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచన, ఆ రకమైన ప్రయత్నాలు. ప్రజెంట్లో లైఫ్లో కొన్ని పాజిటివ్ చేంజెస్ వస్తూ ఉంటాయి.
ఆశావహ దృక్పథం పెరుగుతుంది. లేదు నెక్స్ట్ వీక్ నాకు బాగుంటుంది, ఆ పై వారం బాగుంటుంది, నేను ఎలా చేయాలి, ఇలా చేయగలను అనేటువంటి ఒక పాజిటివ్ థింకింగ్లో మీరు వెళ్తారు. పాజిటివ్ థాట్స్ వస్తూ ఉంటాయి, బాగుంటుంది. మీకు అవసరం లేనిది పట్టించుకోరు, వదిలేస్తారు. అవసరమైన దాని గురించి ఆలోచించి ఒక అడుగు ముందుకు వేసి డెవలప్ అయ్యే ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో ఫోర్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. మనిషికి ఏం సమస్యలు ఉంటాయి? ఆర్థికం, ఆరోగ్యం, కుటుంబపరమైన సమస్యలు. ఈ ఆర్థికం అన్నప్పుడు ఉద్యోగం, వ్యాపారం దాంట్లో వస్తాయి. కుటుంబం అంటే అమ్మ నాన్న, భార్య పిల్లలు అందరూ దాంట్లోకి వస్తారు. ఆర్థికమైన విషయాలు, ఎందుకంటే ఇంకేమీ రావు. ఆరోగ్యం, మీకు ఏ సమస్య ఏ రకంగా వస్తుంది, ఏం వస్తే ఏం చేయాలి మీకు తెలిసిపోతూ ఉంటుంది. ఏ సమస్య వచ్చినా ఎదుర్కొంటారు, ఏమీ భయపడక్కర్లేదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కుటుంబపరంగా, సామాజికంగా కింగ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. కుటుంబపరంగాను బాగుంటుంది, సామాజికంగాను బాగుంటుంది. కుటుంబపరంగా ప్రతికూలతలు ఎన్నో ఉన్నప్పటికి కూడా మీరు అదృష్టం అనేది కొంత కలిసి వస్తూ ఉంటుంది. మీకు ఈ సమయంలో అదృష్టం కలిసి వస్తూ ఉంటుంది, దాంతో మీరు ముందు నెట్టుకెళ్తూ ఉంటారు. సామాజికంగా కూడా గౌరవ మర్యాదలు ఉంటాయి, గుర్తింపు వస్తుంది, ప్రశాంతమైన జీవితం కోరుకుంటారు, ప్రశాంతమైన జీవితం మీరు పొందుతారు. అన్ని రకాలకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హై ప్రెస్టెస్. మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే నోరు తెరిచి అడగండి. మౌనంగా ఉంటే లేదా అడిగితే ఉద్యోగం పోతుందేమో అని భయపడక్కర్లేదు. మీ ఇబ్బంది తెలియాలి కదా, మీ బాస్, మీ మేనేజర్కి ఎవరికైనా తెలియాలి కదా, అందులో నాకు ఇబ్బంది వస్తుంది అని అడిగి. అలాగే మీరు పనిలో ఎస్కేప్ అవ్వకుండా చూసుకోండి. చాలామంది ఒక చిన్న ప్రాజెక్ట్ చేస్తూ రోజుకు అరగంట గంట పనిచేసి మిగతా టైం పర్సనల్ పనులు చూసుకుంటూ ఉంటారు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్నప్పుడు. అలా కాకుండా నేను ఇంకా పని చేస్తాను, ఇంకా పని చేస్తాను అని చెప్పి మీరు అడగాలి. అడిగి మిమ్మల్ని మీరు సెల్ఫ్ మార్కెటింగ్ చేసుకోవాలి, గుర్తింపు వచ్చేలా చేసుకోవాలి, ప్రయత్నం గట్టిగా చేయండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ గట్టిగా, చాలా గట్టిగా ప్రయత్నం చేస్తే మీకు వచ్చే అవకాశం ఉంది. చాలామంది బెంచ్లో ఉంటారు, చాలామంది వాళ్ళకు కూడా మీకు ఏదైనా మీకు ప్రాజెక్ట్ మంచి ప్రాజెక్ట్ దొరికే అవకాశం ఉంటుంది, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా ఆడపిల్లలు, చిన్నపిల్లలు చేసే బిజినెస్లు ఏవైతే ఉంటాయి, టెలిమార్కెటింగ్స్ కానీ బ్యూటీ పార్లర్స్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో, ఈ థెరపీలు చేసేవాళ్ళు వాళ్ళందరూ కూడా చాలా చాలా బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది? సిక్స్ ఆఫ్ పెంటికల్స్ మీకు రావాల్సిన పేమెంట్స్ టైంకి రాక మీరు కొంత ఇబ్బందులు పడతారు. మీరు ఇవ్వాల్సింది మీరు చేయాల్సి వస్తుంది. మీకు రావాల్సింది మీకు అవసరం తెలిసినా కానీ ఇవ్వకుండా వాయిదా వేసి మీరు కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతుంది. అందువల్ల ఖరాఖండిగా మాట్లాడి మొహమాటం వదిలిపెట్టి రావాల్సిన డబ్బు మీరు తెచ్చుకోవాలి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
ఏస్ ఆఫ్ కప్స్ బాగుంటుంది, మీకు చాలా రికవర్ అవుతారు. మంచి ట్రీట్మెంట్, సోర్స్ ఆఫ్ ట్రీట్మెంట్ మంచి దొరుకుతుంది. ఏదైనా దీర్ఘకాలికంగా ఏమైనా అనారోగ్యాలతో ఉన్నట్లయితే మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది, మంచి డాక్టర్ కన్సల్టేషన్ దొరికి మనోధైర్యంతో మనోనిశ్చయంతో ముందుకెళ్తారు, చాలా బాగుంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? మెజీషియన్. మీ ఉనికి మీరు చాటుకుంటారు, ఉన్న రీసోర్సెస్ అన్నీ మీరు వాడుకుంటారు. మీ మీకు మీరే ప్రయత్నం ప్రయత్నపూర్వకంగా మీ సమస్య నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తారు. ఈ సమయంలో దైవ సహాయం పుష్కలంగా మీకు ఉంటుంది. మీ ఉపాస దైవం, మీ కులదేవత, పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ ఇవన్నీ మీకు ఉంటాయి. చాలా ఫాస్ట్గా మీరు మీ సమస్యల నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తారు, అందులో విజయం సాధిస్తారు మీరు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్. మగవారికి సంబంధించి మీ పని మీరు చేయండి, ఫలితం వస్తూ ఉంటుంది, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కానీ మీరు చేయడం మూలంగా మీకు గుర్తింపు వస్తుందా? మీ సమాజానికి అంటే ఉద్యోగం చేస్తున్నారు, టీంలో చేస్తున్నారు, టీంకి గుర్తింపు వస్తుంది. ఇంట్లో చేస్తున్నారు, ఈయన బాధ్యత ఉన్న మనిషి అంటారు తప్ప చాలా కష్టపడుతున్నారు అని అనరు. కుటుంబ బాధ్యత బాగా నిర్వర్తిస్తారు ఈయన అంటారు తప్ప ఈయన చాలా కష్టపడుతున్నాడు, ఈయన కష్టాన్ని గుర్తించాలి అలాంటి గుర్తింపు మీకు ఏమి రావు, ఏం కోరుకోవద్దు. ఆడవారు కూడా పర్వాలేదు, పని అయింది అనిపించుకుంటూ ఉంటారు. మొత్తం కాలం ప్రశాంతంగానే సాగుతుంది. వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. ఎలాంటి అరమరికలు లేకుండా ఏమైనా మధ్య మధ్యలో ఇబ్బందులు చికాకులు ఏమైనా ఉన్నా కానీ అన్నీ సర్దుకుంటాయి, బాగుంటుంది. సంతానపరంగా కొంత ఒత్తిడి, పని భారం పెరిగిపోతుంది, శారీరక శ్రమ పెరిగిపోతుంది. సంతానం కోసం ఎక్కువ శ్రమ పడవలసి వస్తుంది. కొంచెం శ్రమ తగ్గించుకునే ప్రయత్నం చేయండి. విద్యార్థుల పిల్లలు బాగుంటుంది, ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు. మీకు క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, జాబ్స్ కానీ, పెళ్లి సంబంధాలు కానీ, హైయర్ ఎడ్యుకేషన్ అన్నింటిలోనూ కూడా మీకు అనుకూల వాతావరణం కనబడుతుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎంపరర్ చెప్తాను. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? Three of swords. ఇందులో చెప్పిన ఇబ్బందికరమైన విషయాలు ఏమైనా ఉన్నాయంటే అకస్మాత్తుగా వచ్చే చిక్కులు, చికాకులు, పని ఒత్తిడి ఇవన్నీ కూడా విశాఖ వాళ్ళకి కనబడుతున్నాయి. చిత్త నక్షత్రం అంటే బాగుంటుంది, జీవితాన్ని అనుభవించండి, మీకోసం మీరు జీవించండి, పాజిటివ్గా ఆలోచించండి, సమస్యల నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేయండి, మీ ఉనికి చాటుకునే ప్రయత్నం చేయండి, మీ ప్రత్యేకత మీరు చూపించుకోవాలి బయటికి, లేకపోతే ఎవరు పట్టించుకోరు. స్వాతి వాళ్ళకి చాలా బాగుంటుంది, అన్ని రకాలుగా కలిసి వస్తాయి. సమస్య ఏదన్నప్పుడు కూడా సామధాన భేదదండోపాయాలు అన్నీ ఉపయోగించి సమస్యను పరిష్కారం చేసుకుంటారు. గుర్తింపు, గౌరవం వస్తుంది, ఆర్థికంగా బాగుంటుంది, అన్ని రకాల విజయం కలుగుతుంది, పట్టింది బంగారంలాగా ఉంటుంది, అన్ని సమస్యలు తీరతాయి. పరిహారం ఏం చేసుకోవాలి? చిత్త మూడు నాలుగు పాదాల వల్ల ఏం పరిహారం చేయాలి?
King of cups. ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. మీరు చేసుకుంటే శివారాధన చేసుకోండి, అంతకంటే ప్రత్యేక పరిహారం అక్కర్లేదు. కుబేర సాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః. కుబేర హోమం చేసుకోండి, కుబేర జపం చేసుకోండి, బాగుంటుంది. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ కప్స్. ఇంకో కార్డు తీసుకుందాం. Hero pant. మీరు ఏదైనా మొక్కులు మొక్కున్నారా గుర్తు తెచ్చుకోండి. ఒకవేళ మొక్కులు ఏమీ లేకపోతే మీ పెద్దవాళ్ళకి బట్టలు ఇవ్వండి. పెద్దవాళ్ళకి బట్టలు ఇవ్వండి. మీ అమ్మగారికి కానీ నాన్నగారికి కానీ మీ గురువు గారికి కానీ బట్టలు ఇవ్వండి, బాగుంటుంది. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? Page of wands. ఓం హ్రీం వం వటకాయ ఆపదోద్ధరణాయ కురుకురు వటకాయ వం హ్రీం వం స్వాహ. వటుక భైరవ హోమం చేసుకోండి, బాగుంటుంది. వటుక భైరవ కవచం చదువుకోండి, బాగుంటుంది. లేదా భేదాడుద్రుని కూడా ఆరాధన చేయవచ్చు. మొత్తం పర్వాలేదు. మీకు విశాఖ వాళ్ళు కొంచెం ఊహించిన చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళు బాగుంటుంది. పంతొమ్మిది తారీఖు లైవ్ టెలికాస్ట్ ఉంటుంది. కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళ కోసం వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. శుభం భూయాత్.